గొప్ప దైవజనురాలు రీటా షియానో అనే భక్తురాలు అనే మాట ఏంటంటే, కన్నీళ్లు మనకు దేవుడిచ్చిన బహుమతి, పవిత్ర జలం. అవి ప్రవహించేటప్పుడు మనల్ని స్వస్థపరుస్తాయి. కన్నీళ్లు రాకుండా ఈ లోకంలో ఎవరు కూడా తమ జీవితాన్ని ముందుకు సాగలేకపోయారు. కన్నీళ్లు ప్రతి క్రైస్తవునికి కూడా ఇవ్వబడిన బహుమతి. మన జీవితంలో కన్నీళ్లు లేకుండా మనం మన తీరాన్ని చేరుకోలేము. హిజ్కియా గొప్ప భక్తుడు. హిజ్కియా కూడా కన్నీళ్లు విడిచాడు. దేవుడు అన్నాడు 2వ రాజుల గ్రంథము 20వ అధ్యాయం 5వ వచనంలో, హిజ్కియా, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని, నీ ప్రార్థన అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను అని అన్నాడు. మన స్థితి బాగోనప్పుడు, మనం అనారోగ్య పరిస్థితిలో ఉన్నప్పుడు, అసలు మనకు సహాయం చేసేవారు కూడా ఎవరు లేనప్పుడు, మన జీవితం అంతా అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు, మనం మనుషుల మీద, రాజుల మీద, అధికారుల మీద ఆధారపడటం కంటే కూడా దేవుని మీద ఆధారపడగలిగితే, మనం కన్నీరు విడిచి ప్రార్థన చేయగలిగితే, ఆ కన్నీరే ఒక గొప్ప పవిత్ర జలంగా మన సర్వ శరీరానికి స్వస్థతను, సమాధానాన్ని ఇస్తుంది. ఒక గొప్ప భక్తుడనే మాట ఏంటంటే, కన్నీటితో కడగబడిన ముఖము మనోహరమైనది అని అంటాడు. నీకు కష్టం వస్తే లేదా నీకు కష్టం అనిపిస్తే నువ్వు మోకాళ్ళేసి కన్నీటితో ఆయన దగ్గర ప్రార్థన చేయగలిగితే నీ ముఖము నీటితో కడిగిన ముఖం వలె శుభ్రపడిద్ది. అంటే మన హృదయము శుభ్రంగా తయారవుద్ది. హృదయంలో నుండే సమస్తమైనవి పుడతా ఉంటాయి. దుఃఖము హృదయంలో నుండి పుట్టి కన్నీటిలో నుండి ప్రవహిస్తూ ఉంటుంది. మనం మనుషుల దగ్గర, అధికారుల దగ్గర, రాజుల దగ్గర గనక వెళ్ళి ఏడిస్తే వారు మనల్ని చూచినప్పుడు మనం బలహీనులు అని అంటారు. ఊరుకో, మగోడు వేయండి ఏడుస్తావేంటి అని మగవారిని అంటారు. ఆడవారిని కూడా చులకనగా చూస్తారు ఏడిస్తే. అదే కన్నీటిని మీరు దేవుని దగ్గర గనక కార్చగలిగితే ఆయన కరిగిపోతాడు. మన అవసరాలు ఏంటో, అక్కర్లేంటో, మన అనారోగ్యం ఏంటో ఎరిగి మనకు సహాయం చేస్తాడు. ఒక గొప్ప దైవజనుడు అనే మాట, కన్నీరు తుడవాలి అంటే కన్నీటి ప్రార్థనయే శరణ్యం అని అంటాడు. ఏ కష్టంతో నువ్వు దేవుడి దగ్గరకు వచ్చి ఏడుస్తున్నావో, ఏ అనారోగ్యంతో దేవుని దగ్గరకు వచ్చి ఈరోజు నువ్వు ఏడుస్తున్నావో గుర్తుపెట్టుకో, కన్నీరు తుడవగలిగేవాడు ఆయనే. కన్నీరు తుడవాలి అంటే కన్నీటి ప్రార్థనయే నీకు మార్గం. కన్నీటి మీద పరిశోధనలు చేసిన కొంతమంది డాక్టర్స్ ఏమని అంటారంటే, కన్నీరు కార్చటం అది మీ మానసిక ప్రశాంతతకు గుర్తు అంటాడు. మీ కన్నీరు ఎంత విడవబడుతుందో అంతగా మీరు ప్రశాంతతను పొందుకుంటారు. దుఃఖము కన్నీరు మొదట ఎక్కడ పుడతాయి? హృదయంలోనే పుడతాయి. ఆ హృదయంలో ఉన్న భారమంతా కళ్ళ ద్వారా, కన్నీటి ద్వారా బయటికి ప్రవహిస్తేనే మీరు ప్రశాంతతను పొందుకుంటారు. కన్నీళ్లలో ఒత్తిడి నుండి విడుదల చేసే హార్మోనులు ఉంటాయి. ఆ రసాయనాలు ఉండటం వలన మన కన్నీరు బయటికి వచ్చినప్పుడు ఆ రసాయనం అంతా బయటికి వెళ్ళిపోయి మనకు ప్రశాంతత ఇస్తాయి అంటారు డాక్టర్లు. కన్నీరు కార్చడం వల్ల ఆక్సిటోసిన్ అండ్ ఎండార్ఫిన్లు కూడా విడుదలై మంచి అనుభూతి కూడా కలిగిస్తాయట. భావోద్వేగం, నొప్పిని తగ్గిస్తూ ఉంటాయట. అందుకే కొన్నిసార్లు మనం ఏడవటం కూడా మంచిదే. ఏడిస్తే మన భారం అంతా దిగిపోయిద్ది. అయితే అది ఎక్కడ పడితే అక్కడ ఏడిస్తే చులకనైపోతారు. మనుషుల దగ్గర గనక మీరు ఏడిస్తే మాత్రం మనుషులు మీ బాధను అర్థం చేసుకోకపోగా మిమ్మల్ని చిన్నచూపు చూస్తారు.
నీకెవరు లేరని, ఏం చేయలేవని అన్నారా నిన్ను నిరాశ పరిచారా? పురుగంటి వాడవువని, ఎప్పటికీ ఇంతేనని, నా బ్రతుకు మారదు అని అనుకుంటూ ఉన్నావా? నేనున్నానన్నా యేసు మాటలు మరిచావా? కన్నీరు నాట్యంగా మార్చును చూస్తావా? నేనున్నానన్నా యేసు మాటలు మరిచావా? మారాను మధురంగా మార్చేను చూస్తావా? కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కరుణ చూపి కలత మాన్పే, కరుణ చూపి కలత మాన్పే ఏసే తోడమ్మా.
కాబట్టి మనుషుల దగ్గర ఏడవద్దు. ఆ ఏడ్చేదేదో, ఆ భారం ఏదో అక్కడ ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ ఏడవకుండా తీసుకొచ్చి దేవుని సన్నిధిలో కుమ్మరించాలి. తనకు సంతానం లేనప్పుడు హన్నా ఏం చేసిందంటే తన హృదయం అంతా కుమ్మరించింది అని రాయబడి ఉంది. హృదయం కుమ్మరించడం ఏంటి? హృదయం కుమ్మరించడం అంటే హృదయంలో ఉన్న భారం అంతా తీసుకొచ్చి ఈ కళ్ళ ద్వారా బయటికి వదిలింది, ఏడ్చింది, కన్నీటితో ప్రార్థన చేసింది అని అర్థం. ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆమె ప్రార్థనను ఆలకించాడు. ఏలీ దూరం నుంచి చూసి ఏమన్నాడు తెలుసా? ఈమె పొద్దు పొద్దున్నే తాగి వచ్చిందా ఏంటి, మత్తురాలై ఉందేంటి అనుకున్నాడు. మనిషి యొక్క స్వభావం కలిగిన వాళ్ళు మనల్ని చూసినప్పుడు వారు ఇలానే మాట్లాడతారు. అదే దేవుని దగ్గర గనక మనం ఏడిస్తే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మన కన్నీటి అంతటినీ తుడుస్తాడు. తర్వాత ఏలీ వచ్చి అర్థం చేసుకొని రియలైజ్ అయిపోయి ఆమెకి ప్రవచనాత్మకంగా చెప్పాడు, పోమ్మా, నువ్వు వచ్చే సంవత్సరం కల్లా గర్భవతి అయ్యి కుమారుణ్ణి కంటావు అని ప్రవచనాత్మకంగా దేవుడి ద్వారా మాట్లాడినప్పుడు ఆమె గర్భవతి అయింది, కుమారుణ్ణి కన్నది. మనుషుల దగ్గర ఏడిస్తే కాదు, దేవుని దగ్గర ఏడిస్తేనే దేవుడు కార్యాలు చేస్తాడు. నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, చెప్పండి. ప్రభువా, నా జీవితం ఎందుకు మారటం లేదు? నేనెందుకు ఇలా నిస్సహాయ స్థితిలో ఉన్నాను? నేనెందుకు ఇంత బలహీనంగా ఉన్నాను? నేనెందుకు ఇలా అయిపోయాను? ఒక్కసారి నన్ను కరుణించయ్యా అని దేవుణ్ణి పట్టుకుని ఏడ్చారు ఎప్పుడైనా? సహజంగా మనమైతే మనుషుల్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటాం, కుండల కుండలు నీళ్లు గారుస్తాం. అయితే దేవుని దగ్గరకు వచ్చి ఎప్పుడైనా నువ్వు ఏడ్చావా? నా జీవితంలో ఒకసారి వచ్చిన ఓ భయంకరమైన శ్రమను బట్టి కంచంలో అన్నం ఉంది, చెయ్యి ఆ అన్నం కలుపుతుంది, కానీ కన్నీళ్లు అలా జల్ల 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 రాలిపోతూ ఉన్నాయి. భక్తుడు అన్నట్లుగా కన్నీళ్లే అన్నపానములుగా పుచ్చుకున్న ఆ అనుభవం ద్వారా నేను వెళ్ళాను. పైకి చుట్టానికి మనం డాంబికంగా కనిపిస్తాం, పైకి చూడటానికి నిబ్బరంగా ఉన్నట్లుగా ఉంటాం, కానీ ఒక్కసారి నాలుగు గోళ్ల మధ్యకి వెళ్ళి మోకరించి చూస్తే కన్నీళ్ళు బుడ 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 రాలిపోతూ ఉంటాయి. అంటే మన హృదయంలో, మన జీవితంలో అంత భారం ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు కూడా హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో ఉంటుంది, ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు కన్నీటితోనూ వేదనతోనూ ప్రార్థన చేసేవాడు. ఎందుకయ్యా అంటే ఆయన ఆ కన్నీటి ద్వారానే ఈ శరీరంలో ఉన్న బాధలన్నింటినీ జయించగలిగాడు. కన్నీటి ప్రార్థన ఓ మంచి అనుభవం. కష్టాలు వచ్చినాయి, బాధలు వచ్చినాయి, శ్రమలు వచ్చినాయి అని చెప్పేసి ఉన్నది ఉన్నదట్టు అక్కడే వదిలిపెట్టేయకూడదు. ఆయన సన్నిధికి రావాలి, హృదయాన్ని కుమ్మరించాలి. కార్యం జరగలేదని చెప్పేసి దాన్ని వదిలిపెట్టడం కంటే కూడా ఆయన సన్నిధికి వచ్చి ఎందుకు జరగలేదో మొరపెట్టుకుని ఏడ్చి మళ్ళీ ఆయన సన్నిధిలో మళ్ళీ రీస్టార్ట్ చేయగలిగితే మంచి ఫలితాలను మనం చూడగలుగుతాం. కోరహు కుమారులకి ఓ భయంకరమైన కష్టం వచ్చింది. ఈ కష్టము, ఈ శ్రమను ఎలా దాటెళ్ళాలి? చుట్టుపక్కల వాళ్ళందరూ అంటారు, కోరహు కుమారులారా, ఓ మీరు దేవుడు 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 అంటూ దేవుడు చుట్టూ తిరుగుతూ ఉంటారు కదా, అదేంటి మీ జీవితంలో ఏం జరగట్లేదు? మీ దేవుడు ఏమైపోయాడు? మీకు ఉద్యోగం ఇవ్వలేదు, మీ వ్యాపారాలు స్థిరపడలేదు, మీ బ్రతుకులు మారటం లేదు, మీ దేవుడు ఏమైపోయాడయ్యా? ఎప్పుడు దేవుడు దేవుడు అని ప్రార్థన అంటావు, వాక్యం అంటావు, సహవాసం అంటావు, ఉపవాసం అంటావు, ఉపదేశం అంటావు, అసలు మీ దేవుడు ఏమయ్యాడు అని అన్నప్పుడట వారట రాత్రింబవళ్ళు వారు కన్నీళ్లు అన్నపానీయములయ్యి వారు బ్రతికారట. 42వ కీర్తన 3వ చరణము. అంటే భక్తుల జీవితంలో కూడా కన్నీళ్లు అన్నపానీయములుగా పుచ్చుకొని బ్రతికారు. అన్నం తింటున్నారా? నీళ్లు తాగుతున్నారా? కాదట. వారు కన్నీరే వారికి అన్నముగాను, వారి కన్నీరే వారికి నీళ్లగాను ఉన్నాయట. చూసిన వాళ్ళందరూ కూడా ఎప్పుడు చూసినా ఉద్యోగం ఉద్యోగం ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం పొందుకోవాలని ఇంత కష్టపడి చదివావు, ఏమ్మా ఉద్యోగం రాలేదా, ఇలా నిందిస్తూ అవమానిస్తూ ఉన్నప్పుడు వారి యొక్క కన్నీళ్లే అన్నపానీయములుగా పుచ్చుకొని ఏడ్చారట. మన జీవితంలో కూడా దేవుడు మనల్ని పరీక్షిస్తున్నప్పుడు, మనం శ్రమల మార్గం గుండా వెళ్తూ ఉన్నప్పుడు చాలాసార్లు దేవుడు మన ప్రార్థన విననట్టుగా అనిపిస్తుంది. కానీ ఆయన మనల్ని పరీక్షిస్తున్నాడు, పరిశోధిస్తున్నాడు.
అలాంటి సమయంలో మనం కొంచెం నిబ్బరంగా ఉండి ఆయన సన్నిధిలో మనం మరి కొంచెం ఎక్కువగా కనిపెట్టుకోగలిగితే దేవుడు నీ కన్నీటి అంతటిని తుడిచివేయగలడు. నువ్వు ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా ఇవ్వగలడు. అయితే చుట్టుపక్కల ఉన్నవారు మనల్ని అడుగుతారు, అన్య ప్రజలు కూడా అడుగుతారు, బంధువులు అడుగుతారు, స్నేహితులు అడుగుతారు, నీ దేవుడు ఏమాయనని వారు నిత్యం అడుగుచుండగాట కోరావు కుమారులు ఏడ్చారట, కన్నీళ్ళు అన్నపానీయములుగా పుచ్చుకున్నారట. నీ జీవితం కూడా ఒకవేళ ఇలానే ఉంది కదా నా ప్రియ సహోదరి సహోదరుడా, don't worry. ఏడువు, ఎంత ఏడవాలో ఆయన దగ్గర ఏడు, ఏడ్చి మళ్ళీ ప్రారంభించు. ఖచ్చితంగా ఈ నెలలోనే నా దేవుడు నీ ప్రయత్నాలన్నిటికీ ఓ గొప్ప ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఆయన మీద ఆధారపడిన వారిని ఆయన సిగ్గుపరిచే దేవుడు కాదు. దావీదు భక్తుడు కూడా 6వ కీర్తన 6లో అంటాడు, నేను మూలుగుచూ అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలాజేయుచున్నాను, నా కన్నీళ్లు చేత నా పడక కొట్టుకొని పోవచున్నది అని అంటాడు. దావీదు గారికి కూడా వచ్చిన కష్టాన్ని బట్టి, శ్రమను బట్టి ఆయన కూడా కన్నీరు మున్నీరుగా ఏడ్చాడు. ఏమండి, అంతగా ఏడ్చిన దావీదుని దేవుడు వదిలిపెట్టాడా? వదిలిపెట్టలేదు. దావీదును సింహాసనాన్ని ఎక్కించాడు. ఈరోజు నువ్వు ఏడుస్తున్నావు కదా, నీ దుఃఖ దినములు నా ప్రభు ఈ నెలలోనే సమాప్తం చేస్తాడు. ఏడ్చి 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 కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏడ్చావా, నీ హృదయం అంతా ఆయన కుమ్మరించావా, అక్కడ వదిలిపెట్టేసేయి, దాని గురించి ఆలోచించుకో. ఎందుకంటే దావీదు భక్తుడు 56వ కీర్తన 8లో అంటాడు, నా సంచారములు నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును గదా. ఆయన దాస్తున్నాడు. దాచేది ఎందుకో తెలుసా? వడ్డీతో సహా ఇవ్వటానికి. మీరు బ్యాంకులో డబ్బులు ఎందుకు దాచుకుంటారు? వడ్డీ వస్తుందని మీరు బ్యాంకులో దాస్తున్నారు కదా. మన పరమ తండ్రి యేసయ్య ఏం చేస్తాడో తెలుసా? మీ యొక్క కన్నీటిని దాస్తున్నాడు, బుడ్డిలో పోస్తున్నాడు, ఒక్కొక్క బొట్టు దాస్తున్నాడు. ప్రతి బొట్టుకి ఆయన ఖచ్చితంగా మీకు సమాధానం ఇస్తాడు. ఎట్లా? వడ్డీతో సహా మీరు ఊహించిన దానికంటే అత్యధికముగా ఆయన ఇవ్వబోతూ ఉన్నాడు. అందుకే దేవుని దగ్గరకు వచ్చే ఏడవాలి మనం, మనుషుల దగ్గర ఏడవద్దు. దేవుని దగ్గరకు వచ్చి ఏడవగలిగితే ఆయన మన ప్రతి ఒక్క కన్నీటి బొట్టును సేకరిస్తాడు. ఎందుకు ఏడుస్తున్నావో ఆ కన్నీటి బొట్టుకి అర్థాన్ని ఎరిగి ప్రతి బొట్టును కూడా తన బుడ్డిలో దాస్తాడు. ఆయన తగిన సమయమందు వడ్డీతో సహా కూడా నీకు చెల్లిస్తాడు. ప్రతి కన్నీటి బొట్టు వెనుక ఒక కథ ఉంటుంది. అందుకే నీ కథ అంతటిని ఆయన ఏం చేస్తాడు? బుడ్డిలో దాస్తాడు. నువ్వు రాల్చే ప్రతి కన్నీటి బొట్టు వెనక ఉన్న కథ ఆయన తెలుసుకుంటాడు, బుడ్డిలో దాస్తాడు. తగిన సమయమందు దానికి రెట్టింపు రెట్టింపు జవాబునిస్తాడు. కొన్నిసార్లు మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మన భావోద్వేగానికి సరిపడిన పదాలు దొరకవు.
ఎందుకంటే మన హృదయం అంతా భారంతో నిండి ఉంటుంది. ఇంకా పదాలు ఎక్కడి నుంచి వస్తాయండి? అప్పుడే మన కళ్ళు ఏం చేస్తాయి తెలుసా? నీటి బొట్టు ద్వారా పలుకుతూ ఉంటాయి. మీ అద్భుతమైన విషయం ఏంటంటే, మనం పెదవులు తెరిచి ప్రార్థన చేసేదానికంటే కూడా హృదయము తెరిచి కుమ్మరిస్తున్నప్పుడే ప్రతి బొట్టును ఆయన సేకరిస్తాడు. బైబిల్లో ఎప్పుడు కూడా నీ మాటలను సేకరిస్తున్నాడని దేవుడు చెప్పలేదు. నీ కన్నీటి బొట్టుని సేకరించి బుడ్డిలో దాస్తున్నాడని అని చెప్పాడు. Have you got my point? అంటే కన్నీరు ఎంత విలువైందో చూడండి. మాటల ప్రార్థన కంటే కూడా కన్నీళ్లు విడుస్తూ నీ భావోద్వేగం అంతా ఆయన దగ్గర నువ్వు కుమ్మరించగలిగితే ఆ భావోద్వేగం కుమ్మరించే కన్నీటి బొట్టులను దేవుడు సేకరిస్తాడు. అంటే ఆ ప్రార్థన ఎలా ఉంటుందంటే కేవలం మూలగటమే, మూలుగుల ప్రార్థన. కన్నీరు మూలుగులనిస్తుంది. మూలుగుల ప్రార్థన శ్రేష్టమైన ప్రార్థన. ఈ మూలుగుతూ నువ్వు కన్నీరు విడుస్తూ ఉంటే దేవుని హృదయం కదిలించబడతా ఉంటుంది. దేవుని దగ్గరకు వచ్చి మనం ఏడవగలిగితేనే మన దుఃఖ దినములన్నింటినీ ఆయన సమాప్తము చేయగలుగుతాడు. క్రీస్తు శకం 306లో జన్మించిన క్రైస్తవ వేదాంతవేత్త సెయింట్ ఎఫ్రాయిం ఏమంటారంటే, మీరు ఏడ్చే వరకు మీరు దేవుణ్ణి తెలుసుకోలేరు అని అంటాడు. ఇంకనూ పరిశుద్ధులు దేవుని యొక్క బలిపీఠం కొందుండి ఏడుస్తూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేని కొరకు? మన మార్పు కొరకు, వారి విడుదల కొరకు, దేవుని రాక కొరకు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనమైతే ఈ లోకంలో ఉన్న విషయాలను చూసి ఏడుస్తూ ఉన్నాం. అసలు పరిశుద్ధులు ఎందుకు ఏడుస్తారో తెలుసా? పరిశుద్ధులు రక్షణ కొరకు, పరిశుద్ధులు పవిత్ర జీవితం కొరకు, పరిశుద్ధులు దేవుడిచ్చు బహుమానం కొరకు, పరిశుద్ధులు ఆయన యొక్క రక్షణ వస్త్రం కొరకు ఏడుస్తారు, పరిశుద్ధులు పరలోకం కొరకు ఏడుస్తారు, నిత్య మహిమ కొరకు ఏడుస్తారు. మనమే ఈ లోకంలో శరీర సంబంధమైన వాటి కొరకు ఏడుస్తూ ఉంటాం. కానీ నిజమైన క్రైస్తవుడు ఏడ్చేది దేనికంటే నిత్య మహిమ కొరకు ఏడుస్తాడు. ఈ లోకంలో ఉండే సామెత ఏంటో తెలుసా? కాళ్ళు తడవకుండా సముద్రాన్ని దాటిన మేధావి కూడా కళ్ళు తడవకుండా జీవితాన్ని దాటలేడు అని ఈ లోకం చెప్తా ఉంటుంది. అయితే మనము సముద్రాన్ని అవలేలగా దాటగలమేమో కానీ ఈ జీవిత యాత్రను మనం దాటాలి అంటే మనకు కన్నీరు ఎంతో అవసరం. కన్నీరు ఉంటేనే ఈ జీవితంలో ఉన్న శ్రమలను, కష్టాలను మనం దాటగలుగుతాం. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆయన పరిచర్యలో చాలాసార్లు ఏడ్చాడు. యెరూషలేము పాడైపోయి ఉండడం చూసి ఆయన ఏడ్చాడు. దాని దుస్థితిని చూసి ఆయన ఏడ్చాడు. మనం కూడా మన దుస్థితి ఎలా ఉందో ఏడవాలి. మన మార్పు కొరకు ఏడవాలి, మన రక్షణ కొరకు ఏడవాలి, మన వ్యాధి బాధల కొరకు ఏడవాలి, మన శ్రమల నుండి విడుదల కొరకు ఏడవాలి. మన దుస్థితి, మన పిల్లల దుస్థితి, మన కుటుంబం దుస్థితిని చూసి మనం ఏడవాలి. యేసుక్రీస్తు ప్రభువారిని సిలువేస్తున్నప్పుడు యెరూషలేము కుమార్తెలందరట ఆయన్ను చూసి ఏడుస్తూ ఉన్నారట. అయ్యో అయ్యో అయ్యో, ఏ పాపం ఎరగని ఈ పావనామూర్తిని సిలువేస్తున్నారే అని ఏడుస్తున్నప్పుడు యేసయ్య అన్నాడు, లూకాసువార్త 23వ అధ్యాయం 28 వచనంలో, నా కోసం మీరు ఏడవద్దు, మీకోసం, మీ పిల్లల కోసం, మీ కుటుంబాల కోసం ఏడవండి. నా కోసం ఏడిస్తే ఏం ఉపయోగం ఏమి లేదు. అసలు మనం ఎందుకు ఏడవాలి అంటున్నాడంటే మన పిల్లల భవిష్యత్తు కొరకు ఏడవాలి, మన రక్షణ కొరకు, మన పిల్లల రక్షణ కొరకు ఏడవాలి, లోకరక్షణ కొరకు మనం ఏడవాలి. ఆయన శిలువ బలియాగం వ్యర్థమైపోకూడదని ఏడవాలి. ఈ ప్రజలందరూ కూడా రక్షించబడాలని ఏడవాలి. నిత్య మహిమ కొరకై మనం ఏడుస్తూ ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క స్నేహితుడు ఒక ఆయన చనిపోయాడు. చనిపోయినప్పుడు ఆయన ఏడ్చాడట. యోహాను సువార్త 11వ అధ్యాయం 35వ వచనంలో ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారికి స్నేహితుడు లాజర్, బేతనియాలో ఉన్న లాజరు చనిపోయినప్పుడు ఆయనట మూలుగులతో ఏడ్చాడు, దుఃఖపడ్డాడు, తండ్రిని వేడుకున్నాడు స్నేహితుడిని బ్రతికించమని. అద్భుతం ఏంటో తెలుసా? పరలోకమందున్న తండ్రి ఆయన ప్రార్థనను ఆలకించి లాజరును బ్రతికించాడు. మనం కన్నీరు విడిచి ఏడిస్తే మనం పోగొట్టుకున్న ఆరోగ్యాన్ని దేవుడు తిరిగి తీసుకొచ్చి మనకిస్తాడు. మనం కన్నీరు విడిచి ఏడిస్తే మనం పోగొట్టుకున్నవి కూడా మనం తిరిగి పొందుకునేలాగా చేస్తాడు. ప్రియా సహోదరి సహోదరుడా, కన్నీరు విడుస్తూ చేసే ప్రార్థన ఓ గొప్ప ప్రార్థన. అందుకే మనం ఎప్పుడు కూడా కన్నీరు విడుస్తూ దేవుని సన్నిధిలో హృదయమంతా కుమ్మరించి ప్రార్థన చేయాలి. అలా కాకుండా పొడి పొడి ప్రార్థనలు చేసి దేవుని దగ్గరకు వచ్చి నాకు ఇవ్వలేదు అని సనుగుడు గొనుగుడు పెట్టుకోవద్దు. కోరహు కుమారులు కూడా అలా అనుకున్నారు. కానీ దేవుడు అద్భుతాలు చేసినప్పుడు ఓ గొప్ప సేవకులుగా వాళ్ళు వర్ధిల్లారు. దావీదు తర్వాత ఎక్కువ కీర్తనలు రాసింది కోరహు కుమారులే. ప్రియ సహోదరి సహోదరుడు, గుర్తుపెట్టుకోవాలి, సామాన్యమైన ప్రజలుగా ఉన్న మనల్ని అద్భుతాలు చేసే కర్తలుగా చేయగలిగే దేవుడు మనకున్నాడు. అయితే మన దుఃఖములను బట్టి మనం ఏడవక, మన రక్షణను బట్టి, ఆయన మనకి ఇవ్వబోయే నిత్య మహిమను బట్టి ఏడవాలి, ఇవ్వమని అడగాలి. ఈ లోకంలో మనం శాశ్వతంగా ఏమి ఉండము, కానీ పరలోకంలోనే మనం యుగాయుగాలు ఉండగలగం. కాబట్టి మనం ఏడ్చేటప్పుడు ఆలోచించాలి, ఎందుకు ఏడుస్తున్నావు? కన్నీరు చాలా విలువైంది కాబట్టి, ఆ విలువైన కన్నీరు దేవుడు తన బుడ్డిలో దాస్తాడు కాబట్టి పిచ్చి పిచ్చి వాటికి, పనికి మాలిన వాటికి ఏడవకుండా పనికొచ్చే వాటికి, నీ జీవితాన్ని, నీ పిల్లల జీవితాన్ని, నీ భవిష్యత్తుని మార్చగలిగే వాటి కొరకు నువ్వు ఏడవగలిగితే అవి నీకు మంచి బహుమతిని ఇవ్వగలుగుతాయి, ఓ మంచి జీవితాన్ని ఇవ్వగలుగుతాయి, ప్రభుతో యుగాయుగాలు ఉండే కృపను ఇవ్వగలుగుతాయి. కాబట్టి ఈరోజు నువ్వు దేని కొరకు కన్నీరు విరుస్తున్నావు? ఒకసారి నువ్వు ప్రశ్న వేసుకో. దేని కొరకు ఏడుస్తున్నావు? ఒకసారి ప్రశ్న వేసుకో. దేని కొరకు నువ్వు ఈరోజు అంగలారుస్తున్నావు? దాని కొరకు ఒకసారి ప్రశ్న వేసుకో. విలువైన వాటి కొరకు నువ్వు ఏడిస్తే అంతకంటే విలువైన బహుమతి నా ప్రభువు నీకు ఇస్తాడు. పనికిమాలిన వాటి కొరకు నువ్వు ఏడిస్తే పనికిమాలిన వాటి వల్ల, నిరుపయోగమైన వాటి వలన, ఈ లోకంలో అశాశ్వతమైన వాటి వలన నీకు ఉపయోగం లేకపోగా అవి నీకు మరి ఎక్కువ దుఃఖాన్ని, కష్టాన్ని, శ్రమను కలుగు చేస్తాయి. అందుకే దేవుని యొక్క మహిమ కొరకు, ఆయన కృప కొరకు, ఆయన చేసే అద్భుత కార్యాల కొరకు నువ్వు ఏడవగలిగితే నా ప్రభు నీ కన్నీరంతా తుడిచివేసి, నీ కష్టాన్నంతటిని తీసివేసి ఈ లోకంలోనే పరలోకపు ఆనందాన్ని అనుభవించే కృపను నీకు దయచేస్తాడు. ఎస్, నాకు అటువంటి బహుమతి కావాలి. ఆయన నా కన్నీటిని తన బుడ్డిలో దాచి నాకు ఖచ్చితంగా రెండంతల ఆశీర్వాదం కలిగిన బహుమతిని ఇస్తాడు. నేను నిరీక్షిస్తాను. నా కొరకు ప్రార్థన చేయండి అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, చేతులెత్తిన మా బిడ్డలందరినీ ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. కోరహు కుమారులు ప్రభువా, వారికి వచ్చిన కష్టాన్ని బట్టి ఏడ్చారు. మీ దేవుడు ఏమయ్యాడు అని అన్నప్పుడు మరింత ఎక్కువగా దుఃఖం వచ్చింది. కన్నీళ్లు అన్నపానీయాలుగా పుచ్చుకున్నారు. ఏంటి ప్రభువా, అసలు మా జీవితంలో మేము ప్రయత్నాలు చేసి అవి రాకపోవడం కంటే కూడా వీళ్ళు అడుగుతున్న ప్రశ్నలకే మాకు ఎక్కువ దుఃఖం వస్తుందయ్యా. మీ దేవుడు ఏమైపోయాడు అన్నప్పుడు మా హృదయం అంతా వెలవెలవెలవెల్లాడిపోతుంది ప్రభువా. దయచేసి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి అని చాలాసార్లు ఏడ్చిన మా బిడ్డలను మీరు మరొకసారి జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధ, ప్రార్థన చేయడానికి మాటలు రాక మా జీవితం ఏంటి ఇట్లా అయిపోయిందని చెప్పి గోడను పట్టుకొని ప్రభువా, మంచం పట్టుకొని ఇలా ప్రభువా కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ అయ్యా దుఃఖంతో ఉన్న వారిని మరొకసారి జ్ఞాపకం చేసుకోండి. తన యొక్క పరుపు తేలజేయుచున్నది అని దావీదు అన్నట్లుగా రాత్రంతా ఏడుస్తూ ప్రభువా మా జీవితాలు మార్చయ్యా మార్చయ్యా అని ఈ అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఈ కోర్టు సమస్యలతో మేము ప్రభువా వేగలేకపోతున్నామని విలవిలవిల ఏడుస్తూ, ఈ శత్రు భయంతో మేము వేగలేకపోతున్నామని అయ్యా ఏడుస్తున్న బిడ్డలు మరొకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వీరు దుఃఖ దినములను సమాప్తం చేయండి ప్రభువా. దావీదు రాత్రంతా మూలుగుచు అలసిపోయి నాయన కన్నీరు విడుచుచు అయా కన్నీటి ద్వారా నా ప్రభువా తన పరుపంతా కొట్టుకొని పోయినట్లుగా ఏడ్చాడు. పరిశుద్ధుడా, దయచేసి ఇలా ఏడుస్తున్న బిడ్డలు ఎందరైతే నాయన చేతులెత్తి ఉన్నారో నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మనుషులైతే కన్నీరు తుడవరు, పైగా హేళన చేస్తారు. నువ్వైతే కన్నీరంతటిని తుడుస్తావు, తగిన సమయమందు వాటికి నువ్వు జవాబుని ఇస్తావు. దావీదు జీవితంలో మేలులు చేశావు. అదేవిధంగా కోరహు కుమారుల జీవితంలో ఓ గొప్ప మేలును చేశావు. అయ్యా, హిజ్కియా ఏడ్చినప్పుడు సంపూర్ణమైన స్వస్థతను విడుదలనిచ్చి ఆయుష్కాలాన్ని పొడిగించావు. ఏడ్చిన ఎవరిని కూడా నువ్వు వదిలిపెట్టలేదు ప్రభువా. నువ్వు అన్నావు, హిజ్కియా నీ కన్నీళ్లు నేను చూశాను, అందుకే నీ ప్రార్థన నేను అంగీకరించాను అని సెలవిచ్చి ఉన్నావు, బాగు చేశావు. అలా మా బిడ్డలు ఎందరైతే అనారోగ్య పరిస్థితుల ద్వారా వెళ్తూ ఉన్నారో నీ సన్నిధిలో ఏడుస్తుండగా యేసు నామమున సమాధానము, స్వస్థత, మంచి ఆరోగ్యమును దయచేయమని అడుగుచున్నాం ప్రభువా. ఎగ్జామ్స్కి ప్రతిఫలాలు సరిగ్గా రాలేదు అని, ప్రతిఫలాలు దక్కలేదని ఏడుస్తున్న బిడ్డలు ఉన్నారు ప్రభువా. దయచేసి ఆ బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. నా ప్రభువా, మీ దేవుడు ఏమయ్యాను అని నా ప్రభువా అయా చుట్టుపక్కల ఉన్న ప్రజలు అంటున్నప్పుడు ఆ బాధను తట్టుకోలేక ఏడుస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి.
మా ప్రజల జీవితాల్లో నాయన రెండంతల ఆశీర్వాదాన్ని కుమ్మరించండి. ప్రతి కన్నీటి బొట్టుని సేకరించి దాస్తున్నావు, వడ్డీతో సహా నువ్వు చెల్లిస్తావని మేము నమ్ముతున్నాం ప్రభా. దయచేసి నాయన మా బిడ్డల వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలకు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు ఏడుస్తున్న కన్నీటిని మీరు చూడండి ప్రభా. పరిశుద్ధమైన వివాహాలు జరిగించండి. అయ్యా, గర్భఫలం లేదని ప్రభా ఎందరైతే ప్రభా హృదయం అంతా కుమ్మరించి ఏడుస్తున్నారో సేకరించండి. హన్నా కన్నీటి బుట్టుని సేకరించినట్లుగా సేకరించండి. పరిశుద్ధుడా, ఈ నెలలోనే ఓ గొప్ప ప్రతిఫలం మా బిడ్డలు చూచుదురుగాక. నువ్వు కార్యములు చేయుదువుగాక. భర్త రక్షణ కోసం, భార్య రక్షణ కోసం, కుటుంబ రక్షణ కోసం ఏడుస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా. దయచేసి మా బిడ్డల జీవితాలను మార్చగలిగిన ఏకైక దేవుడు నీవే. నీవు అన్నావు కదా, నా కోసం కాదు మీకోసం, మీ పిల్లల కోసం ఏడవమన్నావు. అయ్యా, అలా ఏడుస్తున్న బిడ్డల కన్నీటి బొట్టును సేకరించి దాస్తున్నావు. వడ్డీతో సహా నువ్వు నా ప్రభా ప్రతిఫలాన్ని ఇస్తావు. అయా, బిడ్డల కుటుంబాలు మార్పు చెందినట్లుగా కృప దయచండి. రక్షణలో ఉన్న బిడ్డలు నా ప్రభా, అయా వారు నా ప్రభా నీ ఆత్మను పొందుకోవాలని ఆశ కలిగి ఉన్నారు ప్రభా, ఫలించాలని ఆశ కలిగి ఉన్నారు. యేసు నామమున గొప్ప ప్రతిఫలాన్ని మా బిడ్డలు పొందుకుందురుగాక. అయా, మా బిడ్డల యొక్క కన్నీటిని తుడిచిన ఆయన గొప్ప ప్రతిఫలం ఈ నెలలో మా బిడ్డలు పొందుకుందురుగాక. సాధ్యమైతే ఈ రోజే మా బిడ్డలు అయా ఆ యొక్క వరాన్ని పొందుకుందురుగాక. వారి దుఃఖ దినములన్నీ సమాప్తము చేయుదువుగాక. కన్నీటిని తుడిచి నాట్యముగా మార్చుదువుగాక. యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడయుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.